ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు ఏంటంటే కొత్త వర్క్ అనేది చూపిస్తాను మీకు. ఎలా అంటే ఈ వర్క్ అనేది కంపల్సరీగా మీరు ప్రతి పద్ధతి కూడా మీకు నీట్గా చూపిస్తాను. మీరు జాగ్రత్తగా చూడండి చివరి వరకు, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇది మీరు వైట్ బుచ్చాలు అనేవి తీసుకోండి, పూసలు అనేవి ఒక సైజులో కట్ చేసుకోవాలి. జర్దోసి అనేది కంపల్సరీగా ఒక సైజులో కట్ చేసుకోవాలి, అవన్నీ ఒకే సైజులో ఉండాలి. రెండు రెండు జర్దోసిలు కలిపి కట్ చేసుకుంటే తొందరగా టైం అనేది కలిసి వస్తుంది అనమాట. ఖచ్చితంగా మీరు ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి వర్క్ చేస్తున్నాను. చూడండి, ఒక జర్దోసి ముక్క అనేది చిన్న ముక్క అనేది సూదిలో తీసుకోండి. తర్వాత ఇంకోటి ముత్యం అనేది కంపల్సరీగా ఈ పూస అనేది తీసుకోవాలి. తర్వాత ఏంటంటే ఒక పూస తీసుకున్న తర్వాత మరొకటి జర్దోసి అనేది తీసుకోవాలి. తీసుకుని ఇంకో పూస అనేది ఇలా నీట్గా తీసుకోవాలి. చూసారా, ఈ వేల్లోకి ఉండాలన్నమాట. ఇలా ఉండిన తర్వాత ఇంకోటి అనేది ఇలా తీసుకుని మీరు నీట్గా ఇంకోటి అనేది కూడా అక్కడే తీసుకోండి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నుంచి ఇది స్టాండర్డ్ వర్క్ అనమాట. ఈ రెండు కూడా కలర్ పోవు, అర్థమైంది కదా నేను చెప్పింది. ఇది ఈ రెండు కూడా మీకు కలర్స్ అనేవి పోవు, అది కూడా ఒక పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క పూసకి వేరే వేరే వేసి జర్దోసి కూడా ఒక వేరే వేరే వేయండి. ఈ జర్దోసి కూడా లాక్కు రావడం అనేది కూడా జరగదు అనమాట. ఇలా అని చక్కగా మీరు ఇక్కడ ఒక టెక్నిక్ అనేది ఉంది చూసారా. ఇలా జర్దోసి పూస లోపల ఇలా వెళ్ళిపోయింది చూసారా, లోపలికి వెళ్ళిపోయింది ఈ పూస అనేది చూసారుగా. ఈ జర్దోసి అనేది ఇలా వెళ్ళిపోయింది. ఖచ్చితంగా మీకు ఈ జర్దోసి అనేది లోపల వెళ్ళకూడదంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ప్రతి పూస కూడా ఒక అవుట్లైన్ అనేది వేయాలి. ఇలా ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వేసిన తర్వాత జర్దోసి అనేది ఇలా వేసుకోవాలి, తర్వాత పూస అనేది వేయాలి. అలా అనేది మీరు చేసుకుంటూ వెళ్తేనే ఒక పూస అనేది వేయాలి, తర్వాత జర్దోసి వేయాలి. వేస్తేనే, లేకపోతే దీని లోపల వెళ్ళిపోయింది జర్దోసి. ఈ ట్రిక్ కూడా గుర్తుపెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైతే మెటీరియల్ అనేది కావాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో అనేది చూడండి, మీకు మెటీరియల్ అనేది పూర్తి వివరాలు అనేవి ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇది అనేది ఇలా ప్రతి దాన్ని కుట్టు వేసిన తర్వాత ఇది ఇలా కదిపినా కూడా స్ట్రాంగ్ అనేది ఉంటుందన్నమాట. స్ట్రాంగ్ అంటే అసలు కదలదు, ఇది స్టాండర్డ్గా ఉంటుంది, రెండు కూడా కలర్ పోవు. అది కూడా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. చూడండి, తర్వాత అనేది కరెక్ట్గా ఆనిచ్చి ఒక సైజులో అనేది ఆ సేమ్ అనేది రావాలన్నమాట. ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఒక అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత అసలైన డిజైన్ అనేది ఇప్పుడు మొదలవుతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నేను ఒక ఐడియాతో, నా సొంత ఐడియాతో నేను ఈ వర్క్ అనేది, ఈ ప్రింట్ అనేది వేస్తున్నాను. ఇలా అనేది వేసుకోండి, వర్క్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒక ఐడియా అనేది వేసాను అనమాట. ఒక ఐడియా ఒక ఐడియాతో ఇలా గీస్తున్నాను డిజైన్ అనేది. చూసారు కదా, ఒక ఐడియా, జస్ట్ ఒక ఐడియా మాత్రమే, అర్థమైంది కదా. ఇలా అనేది గీసాను, ఓకేనా. ఇది ఫాలో అవ్వాలి కంపల్సరీగా. ఈ వర్క్ అనేది మీకు అర్థం అవ్వాలంటే నీట్గా నేను గీసి చూపిస్తున్నాను. అలా అలా మీరు ఐడియా అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఇలా అనేది చూడండి, రకరకాల ఆకులు అనేవి మీరు వేసుకోవచ్చు. ఒక్క ఆకు అనే కాదు, మీరు రకరకాలుగా కావాలంటే అలా వేసుకోవచ్చు. కానీ నేను మీకు ఫర్ ఎగ్జాంపుల్గా జస్ట్ మీకు ఒక ఐడియా కోసం నేను ఇదంతా చేస్తున్నాను my dear friends. ఆ విషయం కూడా గమనించండి, మీకు ఐడియా రావాలి. అంటే ఇలాంటి వర్క్ అనేది కూడా చాలా చాలా బెస్ట్ వర్క్ అన్నమాట. ఎలా బెస్ట్ అనేది కూడా మీకు పూర్తిగా తెలియాలంటే చివరి వరకు మీరు వీడియో అనేది చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. నేను చూసారా ఎలా గీసేస్తున్నాను, ఇలా గీసుకుని వేసేయండి. ఇది స్టాండర్డ్ వర్క్. స్టాండర్డ్ వర్క్
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్ది అంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్.
స్టాండర్డ్ వర్క్ అంటే ఏంటి, దీనికి మీరు గ్యారంటీ ఇవ్వచ్చు. ఈ వర్క్కి ఎందుకు ఇవ్వచ్చు గ్యారంటీ అంటే కలర్ పోదు, ఎల్లప్పుడూ ఉండిపోతుంది. దాంతోపాటు ఈ వర్క్ కూడా మీకు చాలా చాలా ఎక్సలెంట్ అనేది ఉంటుందన్నమాట. చూసారా ఆకులు అనేవి ఒక కొన్ని ఆకులే షేపులే తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు. ఎందుకంటే మీకు ఖచ్చితంగా ఆ టైం అనేది గజిబిజి ఉండడం వల్ల ఇంకా లుక్ అనేది వస్తుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే నాలుగు రకాలు తీసుకుంటే అది ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇప్పుడు చూసారు కదా, ఇలా అనేది వేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఈ డిజైన్ మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా గీసాను చూసారా. ఈ బార్డర్ అనేది ఈ బార్డర్ అనేది పైనుంచి చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఇలా అనేది ఒక బార్డర్ అనేది వచ్చేసింది. దీనిలో ఏం వర్క్ వచ్చింది, స్టాండర్డ్ వర్క్ రావాలి. స్టాండర్డ్ అంటే ఎల్లప్పుడూ అలా ఉండిపోయే వర్క్, గ్యారంటీ వర్క్ అనేది రావాలి. కలర్ పోవడం కానీ, ఏదైతే ఊడిపోవడం కానీ, చాలా అంటే ఒక నాలుగైదు సంవత్సరాలు ఉండేటట్లుగా ఆ వర్క్ అనేది చేద్దాం. చూడండి చూడండి జాగ్రత్తగా గమనించండి. స్టాండర్డ్ వర్క్ అనమాట ఇది, ఎల్లప్పుడూ అలా ఉండిపోయే వర్క్. ఆ వర్క్ అనేది ఎలా వస్తుందో చూడండి. లాంగ్ అండ్ షార్ట్ అనమాట. లాంగ్ అండ్ షార్ట్ అనేది నీట్గా ఏ షేప్ ఉందో ఆ షేప్ లోపలికి వచ్చేటట్లుగా
ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చి వేసుకోండి. ఆ లాంగ్ అండ్ షార్ట్ అనేది చూసారా, ఒక క్రాస్ అనేది వేస్తున్నాను. ఆ క్రాస్ అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఆ లైన్ లోపలే రావాలి. లైన్ లోపలంటే ఖచ్చితంగా మీరు ఏదైతే పెన్సిల్తో గీసారో చూసారా, ఆ గీసిన లోపలికే రావాలన్నమాట. ఇలా అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది రావాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి ఇంకో కలర్ అనేది షేడ్ రావాలి పక్కన, అంటే డబల్ షేడ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఉండిన తర్వాతే మీకు ఈ వర్క్ యొక్క వాల్యూ అనేది ఫైనల్ దాకా మీకు అర్థమవుతుంది కుట్టే లోపల. అంటే ఈ వర్క్ అనేది ఈ ఆకే కాదు, మీకు ఇంకా మీకు వర్క్ అనేది చాలా చాలా నీట్గా ఈ ఫైనల్ దాకా కుట్టేస్తే మీకు అసలు వాల్యూ, దీని వాల్యూ ఏంటో మీకు అర్థమవుతుంది. అంటే ఒక స్టాండర్డ్ వర్క్, నేను ముందుగా నేను చెప్తున్నాను my dear friends, ఖచ్చితంగా ఒక స్టాండర్డ్ వర్క్ అనేది కంపల్సరీగా మీరు కుట్టడానికి ఈ వీడియో అనేది మీకు సహాయపడుతుంది. ఇది కంపల్సరీగా ఇది లాంగ్ అండ్ షార్ట్ అనేది కంపల్సరీగా మీకు స్టాండర్డ్గా అలాగే ఉండిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ డబుల్ షేడ్ అనేది ఖచ్చితంగా ఇలా కుట్టండి. మధ్యలో ఒక గ్యాప్ వచ్చింది చూసారా, ఆ గ్యాప్ ఖచ్చితంగా రావాలి my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది అయిపోయిన తర్వాత ముడి అనేది వేసాను కదా, ఇప్పుడు ఈ గ్యాప్ అనేది వచ్చింది చూసారా, ఈ గ్యాప్ ఇలా అనేది రావాలి. ఇప్పుడు ఇంకోటి చేద్దాం చూడండి. ఇది చూడండి, ఈ ఏదైతే లాంగ్ అండ్ షార్ట్ అనేది నీట్గా మీరు ఇలా అనేది కుట్టండి. చూసారా, ఒక గ్యాప్ అనేది వదులుతున్నాను నేను, మీకు కనిపిస్తుంది కదా ఎక్కడ గ్యాప్ వదులుతున్నాను, కరెక్ట్గా చూడండి మీకు అర్థమవుతుంది. ఒక ప్లేస్లో నేను ఒక గ్యాప్ అనేది మెయింటైన్ చేస్తున్నాను. ఆ ప్లేస్ ఎక్కడంటే కింద పక్క, కింద పక్క అనేది నేను ఒక గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ నీట్గా వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఇక్కడ ముడి వేసాను, కింద పక్క ఒక గ్యాప్ ఉంది. ఇలా గ్యాప్ అనేది కంపల్సరీగా ఒక మెయింటైన్ చేసుకోవాలి మీరు. ఆ తర్వాత చూడండి, ఇది కూడా same situation my dear friends. ఖచ్చితంగా ఈ సేమ్ సిచ్యువేషన్ అనేది ఫాలో అవ్వండి కంపల్సరీగా. చూడండి, ప్రతిదీ కూడా లాంగ్ అండ్ షార్ట్ అనేది కంపల్సరీగా ఆ షేప్ లోపలికే వెయ్యాలి ఖచ్చితంగా. అది కూడా డబల్ షేడ్ అనేది కన్ఫామ్గా వేసుకోవాలి. ఆ తర్వాత వర్క్ అనేది ఎలా వచ్చిద్దో నేను పూర్తిగా చూపిస్తాను. మీరు చాలా ఈజీగా ఇది కుట్టేయవచ్చు ఈ వర్క్ అనేది. ఈ వర్క్ స్టాండర్డ్ వర్క్. ఆ విషయం ఫ్రెండ్స్ కంప్లీట్ అయింది చూశారు కదా. ఈ లాంగ్ అండ్ షార్ట్స్ అనేవి వచ్చింది కాకుండా దాని లోపలికి ఒక గ్యాప్ అనేది వచ్చింది. ఆ గ్యాప్ అనేది కంపల్సరీ రావాలి. దాని తర్వాత శారీలో ఏదైతే మెయిన్ కలర్ ఉందో ఆ కలర్ అనేది కింద అవుట్లైన్ ఒకటి వేసేయండి, ఓకేనా. ఇది చూసారా, ఇది స్టాండర్డ్ వర్క్. ఇది ఇప్పుడు అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి ప్రారంభం అవుతుంది, జాగ్రత్తగా గమనించండి. దాంతోపాటు ఒక విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్. ఇది ఏంటంటే ఈ వర్క్ అనేది నేను ఓన్గా నా ఆలోచనతో క్రియేట్ చేసి వేసా. మీరు కూడా ఇలాగే మీరు క్రియేట్ చేసి వేసుకోండి చక్కగా ఒక బార్డర్ అనేది. ఇది ఎల్లప్పుడూ మీకు కలర్ పోవడం కానీ ఏ ప్రాబ్లం కానీ ఉండదు. వర్క్ అనేది స్టాండర్డ్గా ఉంటుంది. ఒకసారి చేసి చూపిస్తున్నాను, నీట్గా చూడండి. ఇక వర్క్ అనేది చూడండి.
చూడండి, ఇక్కడ అనేది మీరు జాగ్రత్తగా గమనించండి. జరీ అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేయండి అంటే ఖచ్చితంగా మీరు ఈ అవుట్లైన్ అనేది కొంచెం బయటి నుంచి నీట్గా ఒక ఫినిషింగ్గా అనేది కుట్టండి. ఇలా అనేది ఈ షేపులు మాత్రం నీట్గా తీయండి. ఈ షేపులే అన్నమాట అసలు వర్క్కి ప్రాణం అనేది ఈ షేపులు అనేవి బాగుంటాయి అన్నమాట. మీరు నీట్గా ఈ షేపులు అనేవి తీసి కొంచెం ఇలా చేయండి. కానీ ఇది లోడింగ్ లాగా కనిపించదు, ఇది ఒక అట్రాక్టివ్గా ఒక ఏదైతే లాంగ్ అండ్ షార్ట్ ఉందో అలా వస్తుందన్నమాట. చూసారా, ఇలా వచ్చిన తర్వాత ఇది కూడా సేమ్ సేమ్ సిచ్యువేషన్. చూసారా, లోపల ఒక గ్యాప్ అనేది ఉంది. ఆ గ్యాప్ కంపల్సరీ రావాలి. వచ్చిన తర్వాతే చక్కగా ఆ గ్యాప్ని కవర్ చేసుకుంటూ నీట్గా ఆ షేప్ అనేది ఇక్కడ వచ్చేటప్పటికి ఇలా తిప్పి నీట్గా ఇలా అనేది చూడండి, ఇలా ఇలా అనేది అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేసి ప్రతిదీ కూడా అవుట్లైన్ వేసేసి మీకు నీట్గా చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ప్రతి షేప్ కూడా నీట్గా రావాలి. వచ్చిన తర్వాతే ఈ వర్క్ యొక్క అట్రాక్టివ్గా ఈ వర్క్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు అంతా కుట్టిన తర్వాత నేను చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇలా ప్రతిదీ కూడా ఇలా అవుట్లైన్ అనేది వేసేసి నీట్గా కుట్టేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది ఏమొచ్చిందో చూడండి ఒకసారి. చూడండి, ఈ గ్యాప్ అనేది నేను వదిలాను ఇక్కడ. ఈ గ్యాప్ అనేది కంపల్సరీగా మీరు నీట్గా జర్దోసి అనేది వేసుకోవాలి. ఇది చూసారా, ఈ జర్దోసి అనేది కంపల్సరీ స్టాండర్డ్ వర్క్ అనమాట. ఇది ఈ జర్దోసి వర్క్ అనేది కంపల్సరీగా మీరు ఇలా క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది, సన్న లోడింగ్ అనేది నీట్గా దాని లోపల ఒక రెండు కుట్లు వేసి ఇలా అనేది జర్ నాలుగు జర్దోసి ముక్కలు అనేవి ఫైనల్ దాకా వేసుకోవాలి. వేసుకుంటే ఇది ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ అనేది కరెక్ట్గా చివర్లో కంప్లీట్ అనేది చేసేస్తే చూసారా ఎలా ఉందో, ఇలా అనేది ఉంటుందన్నమాట. ఈ గ్యాప్ అనేది అందుకే పెట్టింది. ఇంకా చూడండి, దీంట్లో కూడా ఖచ్చితంగా ప్రతి ఆకులో కూడా వైట్ ముత్యాలు, వైట్ పూసలు అనేవి ఖచ్చితంగా ఇలా కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత ఇలా మారి మారి వెళ్ళాలి ప్రతిదీ కూడా. చూడండి, ఇటు కూడా సేమ్ అనేది ఆల్టర్నేట్ అనేది మీరు రెండు విషయాలు అంటే కలర్ పోనివి వస్తువులే మీరు పెట్టుకుంటూ వెళ్ళాలి. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ లోడింగ్ అనేది జర్దోసి వేసా, జర్దోసి అనేది కలర్ పోదు. చూసారు కదా, ఇలా అనేది నీట్గా క్రాస్ క్రాస్ అనేది వేసుకుంటూ వెళ్తే ఇప్పుడు చూడండి నెక్స్ట్ ఈ ప్రతి ఆకు కూడా మీరు జర్దోసి లోడింగ్ మాత్రమే వేయండి. ఇక్కడ నుంచి కొత్త ఇంకో వర్క్ అనేది చేర్చుదాం. ఎలా అంటే ఒకసారి చూడండి.
చూడండి, కంపల్సరీగా ఏంటంటే ఇక్కడ మూడో విషయం ఏంటంటే ఇక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి పెట్టుకోవాలి ఇలా మధ్యలో. ఈ ప్రతీది కూడా జర్కన్ స్టోన్స్ కోసం గమ్ అనేది ఇలా నీట్గా పెట్టుకోండి. పెట్టుకుని చూడండి, ఇప్పుడు జర్కన్ స్టోన్స్ అనేవి అంటిస్తున్నాను. చూడండి, ఇలా అనేది ఖచ్చితంగా జర్కన్ స్టోన్స్ అనేవి పెట్టుకోండి. దాంతోపాటు ఒక విషయం my dear friends, మగ్గం అనేది హై క్వాలిటీ మగ్గం అనమాట. అలాంటి మగ్గం అనేది ఎక్కడా దొరకదు. అది లైఫ్ లాంగ్ ఉండేటట్లుగా ఒక మగ్గం తయారు చే చేయించాం. దాని గురించి వీడియో అనేది డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఇలా అనేది పెట్టుకోండి, నీట్గా అంటించుకోవాలి. అంటించుకుంటే అది స్టాండర్డ్గా ఎలా ఉండిద్ది అంటే అంటిన తర్వాత ఆరిపోయిన తర్వాత బాగుండిద్ది. చూడండి, ఇక్కడ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకా మె మెరవాలి, మీకు లైటింగ్లో చాలా హైలైట్గా కనిపించాలంటే దీంట్లో మీరు కంపల్సరీ చేయాల్సిన వర్క్ ఏంటంటే మీరు ఈ రింగ్స్ అనేవి వేసుకోండి. జర్దోసితో చక్కగా చిన్న చిన్న రింగ్స్ అనేవి వేసుకుని దీంట్లో ఒక జర్కన్ అనేది అంటించండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే మీకు ఈ జ్యువెలరీ స్టోన్స్ అనేవి ఎలా ఉంటాయంటే నైట్ ఏదైతే లైటింగ్లో చాలా ఎక్సలెంట్గా మెరిసిపోతుంటాయి, బాగా అఫీషియల్ లుక్ అనేది ఇచ్చేస్తాయి. కంపల్సరీగా ఇది కూడా మీరు యాడ్ చేసుకోండి. సింపుల్గా, హెవీగా, స్టాండర్డ్గా ఉంటుందన్నమాట ఈ వర్క్ అనేది. ఈ కంప్లీట్గా చూసారు కదా. ఇప్పుడు ఇది వర్క్ అంతా కంప్లీట్ చేసి మీకు చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ప్రతి దాంట్లో కూడా గమ్ అనేది నీట్గా అంటించుకోండి. ఇది జర్కన్ స్టోన్స్ అనేవి పెట్టాలి. ఇదే వర్కే లుకింగ్ అనమాట. చాలా లుక్ అనేది ఉంటాయన్నమాట. అంటే స్టాండర్డ్గా కూడా ఉంటాయి. దీంట్లో లోపల పెట్టంగానే అవి ఆరిపోయి అంటుకుని పోతాయి. మీరు ఎంత వాష్ చేసినా కూడా అవి బయటికి రావడానికి అవకాశం లేదు, ఎందుకంటే మీరు రింగ్స్ వేస్తున్నారు కాబట్టి. ఇలా అనేది ప్రతి దాంట్లో గమ్ అనేది పెట్టేసి ఇప్పుడు జర్కన్ స్టోన్స్ అంటిస్తున్నాను చూడండి. చూడండి, నీట్గా ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా గమ్ అనేది అంటించుకుంటూ దాని మీద ఇలా వెళ్తే నీట్గా అంటుకుంటాయన్నమాట. దీని గురించి మీకు ఈ గ ఇది అంటించే ట్రిక్ అనేది ఒకటి ఉంది. అది చాలా చాలా ఎక్సలెంట్ ట్రిక్ అనమాట. దాని గురించి మీకు పూర్తి వివరాలు కావాలంటే టార్గెట్లో సెవెన్ వీడియో చూడండి. అంటే మగ్గం వర్క్ యాప్లో టార్గెట్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది, దాంట్లో సెవెన్ వీడియో చూడండి. ఖచ్చితంగా మీకు చాలా చాలా ఎక్సలెంట్ ట్రిక్ అనమాట అది. అది వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఆ వీడియో చూడడం వల్ల మీరు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అయిపోతారు. ఆ వీడియో గురించి పూర్తి ఈ యాప్ గురించి తెలుసుకోవాలంటే చివరిలో వీడియో ఉంది మగ్గం వర్క్ యాప్ గురించి. ఆ వీడియో చూడంగానే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. దాంట్లో టార్గెట్ టార్గెట్ అనేది కంపల్సరీగా చూడండి, దాంట్లో సెవెన్ వీడియో. ఓకేనా? ఇప్పుడు చూసారా, ఇదంతా కంప్లీట్ అయిపోయింది. అవంగానే ఎలా ఉంది చూసారా వర్క్ అనేది. ఇది ఆరిపోగానే ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దంటే మీరే చెప్తారు వర్క్ అనేది ఎలా ఉండిద్దో. చూసారు కదా my dear friends, work అనేది ఎలా ఉందో. ఇలా అనేది స్టాండర్డ్ వర్క్ అనేది చేసుకోండి. ఓకే my dear friends, maggam work app గురించి ఒక వీడియో వస్తుంది, చూడండి జాగ్రత్తగా.
వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
లో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.